ఓం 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 భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే అమ్మా, అందరికీ నమస్తే.
నమస్తే. ఈరోజు మన సూత్రము ధ్యానము గురించి. అనగా ఎప్పుడైతే మనం అంతర్గత సాధన చేస్తామో, అంటే నేను మీకు ధారణ అంటే నిన్న చాలా స్పష్టంగా చెప్పిన, ఎందుకంటే ఇప్పుడు ఇక మనం ఆ ఇంకా మార్గములో ఉండొద్దు. అంటే సమాధి అయిపోయిన తర్వాత మనస్సు యొక్క స్థితి ఏంటనేది ఇంకా డీప్గా వెళ్తున్నాం, అంటే ఇంకా లోతుగా వెళ్తున్నాం గనక మనం ఇప్పుడు ఇంకా ఏదైతే అగ్నిమీలే పురోహితం యజ్ఞస్య దేవ మృత్విజం హోతారం రత్నధాతమం అనే సూత్రం, అంటే ఆ ఋగ్వేదములోని మొదటి మంత్రం ఏదైతే ఉందో, అగ్నిమీలే పురోహితం యజ్ఞస్య దేవ మృత్విజం హోతారం రత్నధాతమం, ఈ మానవ జన్మలో మనం అమూల్యమైన రత్నాలని సంపాదించుకొని పోవాలి. అయితే లోకములో రత్నాలు అంటే ఏవైతే పంచభూతాలతో తయారైనవి, ఉపయోగించుకునే పదార్థాల పదార్థాలలో అన్నింటికంటే విలువైన పదార్థాలని మనం రత్నాలు అంటున్నాం. అందుకనే డైమండ్ నెక్లెస్ వేసుకున్న ధనికులమని, మంచిగా ఒక వంద తులాలు రెండు వందల తులాలు ఆభరణాలు వేసుకుంటే ధనికులని, ఎంతో పుణ్యకార్యాలు చేస్తే ఇటువంటి ఐశ్వర్యం వస్తుందనేది లోకములో అది మనకు తల్లిదండ్రుల నుండి సమాజం నుండి వస్తున్నది ఇదే.
దాన్ని ఎవరము అంటే జీవితంలో సాధన అంటే సామగ్రి లేకపోయినా, వస్తు సామాగ్రి లేకపోయినా జీవితం దుఃఖమే, కాదనడానికి వీల్లేదు. కానీ పరమాత్ముడు ఆ మంత్రములో చెబుతున్న రత్నాలు, తల్లిదండ్రులు లౌక్యము చెబుతున్న రత్నాలు మాత్రం వేరని మీరు తెలుసుకోవాలి. లౌక్యములో ఏదైతే మన స్నేహితులు, బంధువర్గము, అబ్బా మీకు డైమండ్ నెక్లెస్ ఉందా, అది కూడా ప్యూర్, అమ్మో మీరు ఎంత అదృష్టవంతులండి, ఇలా ఏవైతే మనం లౌక్యములో వ్యవహరిస్తామో ఆ వస్తు సామాగ్రి గురించి పరమాత్ముడు ఈ మంత్రములో చెప్పలేదు. అలాగే తత్ర ప్రత్యేకతనతా ధ్యానం అనే సూత్రములో మనం లోతుగా యాత్ర చేస్తున్నప్పుడు ఏదైతే స్థితి ఉంటదో, ఏదైతే ఆత్మకు లభిస్తుందో అది ఆ రత్నధాతం అనే మంత్రంలో చెప్పబడి ఉందని మీరు తెలుసుకోవాలి. కన్ఫ్యూజ్ అవ్వకండి. ఈశ్వర ఉపాసన వలన, వేద మార్గములో వెళ్ళడము వలన ప్రాపంచిక సుఖములయందు అత్యధిక సుఖం వస్తుందని మాత్రం మీరు ఆధ్యాత్మిక మార్గాన్ని ఎన్నుకోకండి. ఆధ్యాత్మిక మార్గము యొక్క సంపత్తులు ఆధ్యాత్మిక మార్గములో ఆత్మయాత్ర చేస్తున్నప్పుడు అది పొందుతున్న అనుభూతులు వేరు. ఇది మనం తెలుసుకునే ప్రయత్నం చెయ్యాలి. ఇప్పటికీ మనకిది దృఢముగా అయిపోవాలి. ఇంకోటి మనం గమనించుకోవాల్సింది ఏంటంటే, లౌక్య ప్రభావము మన పైన పడుతుందా లేదా? తప్పకుండా మనస్సు మీద పడుతుంది. అందుకనే ఋషులు, మునులు ఆ బ్రహ్మచర్యము నుండే సన్యాసం తీసుకున్నారు. కారణం, ఒకసారి మనం గృహస్థ జీవితంలోకి వచ్చామంటే ఇక్కడ అరటాకు మీద సముద్రాన్ని ఈదడమే, ఇది గుర్తుపెట్టుకోండి. కొంతమందికి తుఫాన్లు తక్కువ వచ్చి తొందరగా గట్టెక్కుతారు, అది పక్కన పెడితే మనం ఎంత ధర్మాచరణ చేసినా, ఎంత సత్యాచరణ చేసినా లౌక్యమైనటువంటి సంపత్తులు లేకపోతే, లౌక్యమైనటువంటి కీర్తి ప్రతిష్టలు లేకపోతే, లౌక్య వ్యవహారము లేకపోతే మీరు ఆధ్యాత్మిక మార్గంలో ఎంత తీవ్ర స్థాయిలో ఉన్నా గృహస్థ జీవితంలో మీరు అటువంటి ప్రశాంతతని పొందలేరు. లౌక్యములో ఏముంటది? అంతా కపటమే ఉంటది. మనసులో ఒకటి పైన ఒకటి, మనసులో ఒకటి పైన ఒకటి, మనసులో ఒక ఆలోచన, వాక్కుతో ఒక మాట, ధనము మిశ్రితమే, కమాండింగ్, ఇవంతా లౌక్యములో ఉంటది. ఆధ్యాత్మికములో అంతా మౌనమే, అంతా మౌనమే.
చాలా మౌనంగా ఉండాలి. ఎంత మౌనం ఉండాలి అంటే, ఉదాహరణకి చాలా మంది విద్వాంసులు కూర్చొని ఉన్నారు ఒక పంక్తి భోజనములో. ఆ గృహిణి భోజన పదార్థాలని వడ్డిస్తూ ఉంది. ఆమె అందరికీ అందరి కోసమే చేసింది మిష్టాన్న పదార్థాలు, వంటలు. ఆ ఇరవై మంది విద్వాంసులకి వడ్డించాలనుకుంది, ఇరవై మంది విద్వాంసులకి పెట్టాలనుకుంది. కానీ ఆ వడ్డన చేస్తున్న సమయములో ఒక విద్వాంసుని యొక్క ఇస్తారాకులో పెట్టే ముందు ఆమెను ఎవరో పిలిచారు, ఆమె ముందుకు జరిగి వెళ్ళిపోయింది. ఇతను పక్కన ఇస్తారాకులో ఏ భోజనం ఉంది, ఇటు పక్కన ఇస్తారాకులో ఏ భోజనం ఉంది, నన్ను మాత్రమే ఎందుకు ఆ ఈ విధంగా అవమానపరిచింది అన్న ప్రశ్న లేనంత మౌనము ఆధ్యాత్మిక మార్గానికి విజయం. ఆ ఇస్తారాకులో ఆ రోజు కూరనే పెట్టింది అనుకోండి, కూర తినే లేసిపోవాలి. అమ్మా నువ్వు మర్చిపోయావు తల్లి, నాకు అన్నం పెట్టలేదని కూడా అనకూడదు. పక్కన వాళ్ళకి నెయ్యి వడ్డించారు, ఇటుపక్క కూడా నెయ్యి వేశారు, పెరుగు అన్ని పెట్టింది. ఇతను మౌనముగా తల దింపుకొని తన ఇస్తారాకులో ఏది ఉందో అది తిని, అంత మౌన మార్గము ఆధ్యాత్మిక మార్గం. అందుకనే ఎవరైతే బ్రహ్మతత్వాన్ని తెలుసుకున్నారో, బ్రహ్మ స్వరూపాన్ని తెలుసుకున్నారో, ఆత్మ యొక్క తత్వం తెలుసుకున్నారో వాళ్ళు ఆజీవన బ్రహ్మచారులుగా ఉంటారు. ఇంకంతే. చినిగిపోయిన వస్త్రాలు ధరిస్తారు, నేల మీద పడుకుంటారు, చెట్టు కింద పడుకుంటారు, అన్నదానం దొరికిన అన్నం తింటారు. ఆ వాళ్ళ దగ్గర మనలాగా పెద్ద పెద్ద విలువైన బాటిల్స్ ఉండవు. ఒక చిన్న జోలా ఉంటది, ఎక్కడ నది ఉంటదో అక్కడ చూస్తారు, ఆ నది ప్రవాహం పై పై పొరల్ని ఇలా చేయితో అని లోపల ఉన్న నీళ్ళని త్రాగి వెళ్ళిపోతారు. ఎక్కడైనా ఆకలేస్తుంది, చెట్టు కింద కాయ కనబడింది, చిలుక కొరికింది, అది కింద పడ్డప్పుడు దానికి అంత మట్టి అంటింది, చీమలు వచ్చినవి, ఆ భాగాన్ని తీసి శుద్ధి చేసేసుకొని వెనక భాగం తిని ముందుకు జరుగుతారు. ఎందుకంటే అతను బ్రహ్మచారి, ఆయన లక్ష్యం కైవల్యం, శరీరాన్ని రక్షించుకోవాలి కాబట్టి ఆ మూల అవయవాలను వస్త్రముతో మూసుకుంటాడు, అంటే దాన్ని ఆచ్ఛాదనం చేసుకుంటాడు. దాహం వేస్తుంది కాబట్టి నీళ్లు త్రాగుతాడు. శరీరానికి ఆహారం కావాలి. మనం చదువుకున్నాం కదా, అక్కడ దాన్ని ఏం చేస్తారు, విద్య ఎంత ఆరునికి గాని ఉద్దాలకుడికి గాని ఎంత విద్య వచ్చినా కూడా వాళ్ళని మనం ప్రశ్నించాలి అంటే వాళ్ళకు ఆహారం లేకపోతే ఆ సమయంలో లోపల ఎంత పెద్ద నాలెడ్జ్ ఉన్నా కూడా పదిహేను రోజులు ఉపవాసం పెడితే అన్నమే కోరుకుంటారు కానీ సిద్ధాంతం మీద వాదించలేరు. అందుకనే యోగులు సాధువులు పరమాత్ముని పొందాలనుకున్నప్పుడు చాలా సింపుల్ సిటీకి వెళ్తారు. వాళ్ళ వెనక ఆస్తులుండవు, కీర్తి ఉండదు, నామం ఉండదు, అకర్త మౌనమే ఉంటారు. ఎలా పరమాత్ముడు ఇప్పుడు మీరు చూడండి, ఈ సృష్టిలో మీరు ఈ సృష్టి పదార్థాలలో ఎక్కడైనా పరమాత్ముడు నేను నేను అని సౌండ్ చేస్తున్నట్టుగా మీకు అగుపడిందా? మనం హిందువులం వర్ణిస్తూ ఉంటాము, పసిపిల్లవాడు ఏడుపులో ఓంకారమే ఉంది, రెండు చెట్లు ఆకులు కొట్టుకున్నప్పుడు ఓంకారమే వినబడుతుంది, సముద్రములో ఓంకారమే వినబడుతుంది, సూర్యకిరణాలు భూమికి తాకినప్పుడు ఓంకారమే వినబడుతుంది, మనం లోపల శ్వాస పీల్చుకునేటప్పుడు ఉమ్ అనే సౌండ్ వస్తుంది కాబట్టి ఓంకారమే సర్వవ్యాపకుడని ఇదంతా మనం రీసెర్చ్ చేస్తున్నాం. కానీ పరమాత్ముడు ఎక్కడ కూడా సౌండ్ చెయ్యడు, శబ్దం చెయ్యడు. మీరు సువర్ణము తీసుకోండి, సుగంధ పుష్పాలు తీసుకోండి, ప్రవహించే నదులు తీసుకోండి, పరమాత్ముడు తన స్వరూపాన్ని ఎక్కడ కూడా ప్రదర్శింప చెయ్యడు. అంత మౌనంగా ఉన్నాడు ఈ సృష్టిలో పరమాత్ముడు. పరమాత్మని వలె జీవుడు తన సామర్థ్యం పెంచుకున్న నాడు ఈ బ్రహ్మచక్రం అనే భయంకరమైనటువంటి సైకిల్ టైర్ నుండి వేరవుతావు అనేదే ఋషుల యొక్క అనుభవ జ్ఞానము, పరమాత్ముడు ఉపదేశించిన రహస్యం. నాయనా, నువ్వు సౌండ్ చేసావంటే ఈ బ్రహ్మచక్రంలో బంధింపబడతావు. నేను ఇంత పెద్ద సృష్టిని తయారు చేసి వదిలిపెట్టాను. ఈరోజు మీరు చూడండి, మనము ఆ కౌసల్యారామ ఉత్తిష్ట పూర్వకాల సంధ్యా ప్రవర్తతే అని మనమే పరమాత్ముని లేపుతాము, మళ్ళీ పరద వేసి మనమే పరమాత్ముని పడుకోబెడతాము. పరమాత్ముని సృష్టిలో అనేక పదార్థాలని ఉపయోగించుకుంటాము. ఇందులో సైంటిస్ట్ గొప్పతనం ఉంది కానీ పరమాత్ముని గొప్పతనం ఏమిటి అని. అలాగే వంకాయ టమాటాలు ఒక దగ్గర ఆ రెండు అంట్లని పెట్టి ఇంకో వెజిటేబుల్ తయారు చేస్తున్నాము. ఇది మానవుడు తయారు చేశాడు, పరమాత్మునికి సంబంధం ఏముంది?
ఈమెకి గర్భంలో శిశువు యొక్క నిర్మాణం జరగట్లేదు, టెక్నాలజీ ద్వారా ఆమె కృత్రిమ గర్భాన్ని తీసుకొస్తున్నాం, అందులో సంతానం పెడుతున్నాం, లేదా పరపురుషుని యొక్క వీర్యాన్ని తీసుకొచ్చి కూర్చోబెడుతున్నాం, లేదా ఎంతో విజ్ఞానం పెంచుకుంటున్నాం. దీనికి పరమాత్మునితో సంబంధం ఏమిటి అనేంత స్థాయిలో మనం ఉన్నా కూడా పరమాత్ముడు ఎక్కడ సౌండ్ చెయ్యడు. తన సృష్టి ధర్మాన్ని, ఈ సృష్టి ఎందుకు రచించవలసి వచ్చిందో చెప్పాడు. ఈ సృష్టి రచనకి ఏవేవి ఆ సాధారణ కారణాలున్నవి, ఏది ఉపాదాన కారణం, ఎవరు నిమిత్త కారణము చెప్పేశాడు. ఇందులో ఉన్నప్పుడు జరుగుతున్న లోటుపాట్లు చెప్పాడు. దీని నుంచి విడిపడాలి అంటే నువ్వు సౌండ్ చెయ్యకు అన్నాడు. అంతే ఈ సృష్టి గురించి వర్ణన ఉంది. అందుకనే ఇక్కడ ధ్యానము అంటే కూడా అదే. మనం అంతర్గతముగా మనస్సుతో ఏదైతే మౌనముగా ధ్యా ధారణ చేస్తున్నామో ఈశ్వరుని యొక్క గుణకర్మ స్వభావాలను, ఓంకారమును, గాయత్రి మంత్రమును మనం ఏదైతే పెదాలు కదిలించకుండా, చేతులు కదిలించకుండా, ఎటువంటి జపమాల పట్టుకోకుండా, శరీరాన్ని కదిలించకుండా ఒక చోట కూర్చుని మనస్సుని కూడా ఇష్టం వచ్చినట్టుగా ఇక్కడ ముక్కు దగ్గరికి వెళ్ళు, నోరు దగ్గరికి వెళ్ళు, చెవు దగ్గరికి వెళ్ళు, చేతుల దగ్గరికి వెళ్ళు, మూత్రాశయం దగ్గరికి వెళ్ళు, గుదా ఎక్కడికి పంపించకుండా ఒక చోట కూర్చోబెట్టి ఏదైతే మనం ఈశ్వర ధ్యానము చేస్తున్న, అంటే ఈశ్వరుని యొక్క గుణకర్మ స్వభావాలని ధారణ చేస్తున్నామో అదే దీర్ఘకాల స్థితియే ధ్యానము. ఒక్క అంశం మీద, ఒక్క ఓంకారము మీద అంతర్గతముగా ఏదైతే స్థితి ఉందో, ధారణ ధ్యానము రెండు చాలా దగ్గరగా ఉన్న సౌకర్యాలు, అంగములు అని గుర్తుపెట్టుకోండి. ధారణ అనేది మనం మనస్సుని ఒక చోట నిలబెట్టి పరమాత్మునిగా వర్ణన చేస్తూ ఉంటాం. అయితే ధారణలో మనం గాయత్రి మంత్రం తీసుకున్నాం, ధారణ దగ్గర గాయత్రి మంత్రం తీసుకుంటాం. గాయత్రి మంత్రాన్ని వంద సార్లు చదవచ్చు, అంటే మనసుతోటి, పెదాలతోటి కాదు, కదలికతో కాదు, జపమాల పట్టుకొని కూడా కాదు. నేను మీకు నిన్న కూడా చెప్పా, ఎటువంటి జపమాల ఉండదు, పెదాలుండవు, కౌంటింగ్ ఉండదు. గాయత్రి మంత్రాన్ని మనసుతో చదువుతున్నాం, అయిపోగానే మళ్ళీ చదువుతున్నాం, అయిపోగానే మళ్ళీ చదువుతున్నాం. ఇది ధారణ. కానీ ధ్యానములో ఒక్క గాయత్రి మంత్రాన్నే గంట సేపు చదువుతాం, ఓన్లీ వన్ గాయత్రి మంత్రాన్ని. అది మీరు గుర్తుపెట్టుకోండి. ధారణలో లక్షల సార్లు గాయత్రి మంత్రం చదువుతాం, ధ్యానములో ఒకే ఒక గాయత్రి మంత్రాన్ని దీర్ఘకాలము ధ్యానిస్తున్నాం అంతే. ఈ స్థితియే ధ్యానము. అర్థమైందా? గాయత్రి మంత్రము నుండి మళ్ళీ పంచాక్షరికి వెళ్ళడమో, మళ్ళీ మృత్యుంజయకి వెళ్ళడమో, మళ్ళీ స్టోరీస్కి వెళ్ళడమో జరగదు. ఇవాళ పంచాక్షరి అనుకున్నామా, ఓం నమః శివాయ అంతే. ఇప్పుడు ఓం నమః శివాయ మనస్సులోనే మనం ఆ నమః శివాయ తత్వాన్ని శరీరం మొత్తమున ఆ తత్వాన్ని చూసే అంతర్గత యాత్ర జరుగుతుంది అంతే. దీర్ఘముగా జరుగుతుంది. మస్తిష్క భాగములో లేదు ఆత్మ, అంతర్గతంగా ఉంది. ఆ నమఃశివాయ అని ఎవరికైతే సంబోధన జరుగుతుందో ఆ సంబోధన గల గల వ్యక్తిని తన శరీరమునందు వెతుకుతూ ఉంది అంతే, వెతుకుతూ ఉంది. ముందు భూమి కణాలు కనబడ్డవి, అరే ఇది భూమి కణాలని తెలుసుకుంటది. తర్వాత అగ్ని కణాలు తనకు అర్థమవుతవి, అది అగ్ని కణాలను వదిలిపెడుతుంది. వాయువు కణములు, ఇవి వాయు కణాలు, ఆకాశ కణములు, జల కణములు, నేను, ఇంకా ఎవరో ఉన్నారు. ఓం నమ శివాయ పృథివీ అంశమునకు కాదు, జలాంశమునకు కాదు, ఆకాశ అంశమునకు కాదు, అగ్ని అంశమునకు కాదు, వాయువు అంశమునకు కాదు, నాకు కాదు, నా శరీరంలో ఉన్న పంచభూతాలకి కాదు. ఓం నమ శివాయ అనే పదం రాముడికి చెందింది కాదు, దుర్గామాతకు చెందింది కాదు. ఇది ఒక అనంతమైన స్వరూప శక్తికి చెంది ఉందని మనస్సుతో మనస్సుతో అంతర్గతముగా దీర్ఘముగా అన్వేషణ చేస్తున్న స్థితియే ధ్యానము. ఎక్కడున్నాడు? నా శరీరంలో ఉన్నాడు. ఆ పంచాక్షరి అనే నామముతో సంబోధించే వ్యక్తి ఎవడైతే ముల్లోకములకు స్వామియో, ఎవడైతే ఇతరత్ర నా యాత్రలో ఉపయోగపడుతున్నాడో మరణ పర్యంతము, మరణము జననము మధ్యలో, ఎవని యొక్క సామర్థ్యముతో మూల ప్రకృతి నుండి కార్య జగత్తు ఏర్పడిందో అతను నా దేహములో ఉన్నాడు. ఎక్కడ ఉన్నాడనేది అన్వేషణ చేస్తున్న స్థితియే ధ్యానము. ఇక్కడ కళ్ళు కదలవు, పెదాలు కదలవు, శబ్దము బయట నుంచి ఉండదు, కొట్టుకోవడం ఉండదు, జపమాల ఉండదు, ఏ చిత్రం ఉండదు. అంతర్గతముగా సైలెంట్ గా ఆత్మ పరమాత్ముని అన్వేషణ చేస్తుంది. ఒంటరిగా కాకుండా కాస్త మనస్సుని తీసుకుంటుంది, నువ్వు కూడా హెల్ప్ చెయ్యవా, ఇది అదేనా కాదా అని. ఎందుకంటే నువ్వు నేను చాలా సంవత్సరాల నుండి ఫ్రెండ్స్ గా ఉన్నాము, నువ్వు ఎక్కువ ఈ పంచభూతాలతో ఉంటావు, నీ తత్వము కూడా పంచభూతాలతోనే ఉంది, కాబట్టి నువ్వు గుర్తుపడతావు ఇది పంచభూతాలకు సంబంధించిన తత్వమా లేక అన్యదా అనేది నువ్వు నాకంటే ఎక్కువ గుర్తుపడతావు అని మనస్సుని బుద్ధిని తీసుకొని అంతర్గతముగా జీవుడు యాత్ర చేస్తాడే, అదే ధ్యానము. ప్రారంభములో సతమతమవుతాము, ప్రారంభములో కష్టం అనిపిస్తుంది, కానీ అది చాలా అమృత ఫలం. రత్నములున్నవి ఈ దేహమున. ఆ రత్నాలను మనం ఏరుకోవాలి, ఆ రత్నాలను మనం మానవ జన్మలో సంపాదించుకోవాలి అంటే ఇది ఏడవ అంగమైనటువంటి ధ్యానమును మనం అవలంబించుకున్నప్పుడే మన శరీరం లోపల ఉన్న విలువైన రత్నాలని మనం దర్శించుకోగలుగుతాం, సొంతం చేసుకోగలుగుతాం, కాస్త భక్షించగలుగుతాము, ఆస్వాదించగలుగుతాము, ప్రసన్నతని పొందగలుగుతాము. తప్పదు. మానవ జీవితానికి అంటే గృహస్థాశ్రమంలో ప్రవేశించిన వారుకు ధనము, సంతానము, భార్య, సామాజిక కర్తవ్యాలు ఎంత అనివార్యము.
అటులనే ఆధ్యాత్మిక మార్గములో అంటే మానవ జన్మ ఎత్తిన తర్వాత మీరు గృహ అంటే బ్రహ్మచర్యము నుండి రత్నాలను ఏరుకుంటారా, లేదా బ్రహ్మచర్య గృహస్థ వానప్రస్థ సన్యాసములో ఏరుకుంటారా, లేదా బ్రహ్మచర్యము నుండి గృహస్థులు, గృహస్థుల నుండి సన్యాసులు సన్యాసులుగా రత్నాలు ఏరుకుంటారా అనేది మీ సామర్థ్యాన్ని బట్టి, మీ చంచలతని బట్టి, మీ యోగ్యతను బట్టి ఆశ్రమ ధర్మాల యొక్క మెట్లు ఎక్కాల్సిందే. మానవ జన్మకు ఉన్నటువంటి అవకాశం ఇదే. నిన్ను క్రిమికీటకాదుల యందు ఎవరు బంధింపబడుతున్నారు, ఎందుకు బంధింపబడుతున్నావు, మానవ జన్మలో ఈ రహస్యాలన్నీ తెలుసుకోవాలి అంటే అంతర్గత యాత్ర చెయ్యాలి. అంతర్గత యాత్ర చేసేటప్పుడు మనస్సు యొక్క స్టోరేజ్ను మనం కంట్రోల్ చేసుకోవాలి అంటే ఈ భోగ ప్రవృత్తిని నియంత్రించుకోవాల్సిందే. ఇదే సత్యం. సేకరణ తక్కువ ఉండాలి, దీక్ష ఎక్కువ ఉండాలి, వ్రత దీక్ష ఎక్కువ ఉండాలి అనేది ఈ సూత్రం చెప్తున్నాడు. ఓం శాంతి శాంతి శాంతి.